తెలుగు రాష్ట్రాల్లో భారీ వర్షాలు దంచి కొడుతున్నాయి. ఆంధ్రప్రదేశ్లోని గుంటూరు భారీ వర్షాలతో అతలాకుతలమవుతుంది. గుంటూరు జిల్లా వ్యాప్తంగా భారీగా వరద నీరు వచ్చి చేరుతుంది. సత్తెనపల్లి, అమరావతి మధ్య రాకపోకలు నిలిచిపోయాయి. పిడుగురాళ్ల, అమరావతిలో భారీగా వరద నీరు వచ్చి చేరుతుంది. రైల్వే ట్రాకుపై చేరిన వరద నీరు కారణంగా రైళ్ల రాకపోకలకు అంతరాయం కలిగింది. కోసూరు మండలంలో తెగిన చెరువులు, కుంటలతో లోతట్టు ప్రాంతాలు జలమయమయ్యాయి. తెలుగు రాష్ట్రాల్లో భారీ వర్షాలు దంచి కొడుతున్నాయి. ఆంధ్రప్రదేశ్లోని గుంటూరు భారీ వర్షాలతో అతలాకుతలమవుతుంది. గుంటూరు జిల్లా వ్యాప్తంగా భారీగా వరద నీరు వచ్చి చేరుతుంది. సత్తెనపల్లి, అమరావతి మధ్య రాకపోకలు నిలిచిపోయాయి. పిడుగురాళ్ల, అమరావతిలో భారీగా వరద నీరు వచ్చి చేరుతుంది. రైల్వే ట్రాకుపై చేరిన వరద నీరు కారణంగా రైళ్ల రాకపోకలకు అంతరాయం కలిగింది. కోసూరు మండలంలో తెగిన చెరువులు, కుంటలతో లోతట్టు ప్రాంతాలు జలమయమయ్యాయి. తెలుగు రాష్ట్రాల్లో భారీ వర్షాలు దంచి కొడుతున్నాయి. ఆంధ్రప్రదేశ్లోని గుంటూరు భారీ వర్షాలతో అతలాకుతలమవుతుంది. గుంటూరు జిల్లా వ్యాప్తంగా భారీగా వరద నీరు వచ్చి చేరుతుంది. సత్తెనపల్లి, అమరావతి మధ్య రాకపోకలు నిలిచిపోయాయి. పిడుగురాళ్ల, అమరావతిలో భారీగా వరద నీరు వచ్చి చేరుతుంది. రైల్వే ట్రాకుపై చేరిన వరద నీరు కారణంగా రైళ్ల రాకపోకలకు అంతరాయం కలిగింది. కోసూరు మండలంలో తెగిన చెరువులు, కుంటలతో లోతట్టు ప్రాంతాలు జలమయమయ్యాయి. తెలుగు రాష్ట్రాల్లో భారీ వర్షాలు దంచి కొడుతున్నాయి. ఆంధ్రప్రదేశ్లోని గుంటూరు భారీ వర్షాలతో అతలాకుతలమవుతుంది. గుంటూరు జిల్లా వ్యాప్తంగా భారీగా వరద నీరు వచ్చి చేరుతుంది. సత్తెనపల్లి, అమరావతి మధ్య రాకపోకలు నిలిచిపోయాయి. పిడుగురాళ్ల, అమరావతిలో భారీగా వరద నీరు వచ్చి చేరుతుంది. రైల్వే ట్రాకుపై చేరిన వరద నీరు కారణంగా రైళ్ల రాకపోకలకు అంతరాయం కలిగింది. కోసూరు మండలంలో తెగిన చెరువులు, కుంటలతో లోతట్టు ప్రాంతాలు జలమయమయ్యాయి. తెలుగు రాష్ట్రాల్లో.